So good morning. బాగున్నారా అందరూ? ఏందో సార్ చెప్తారు అసలు, ఎండలో ఉక్క పుస్తకంగా కూర్చోబెట్టిండు, బాగున్నారా అని అడుగుతాడు. చెమటాలు వస్తే డబ్బులు వస్తాయి, రియలా కదా? చెమట ఏదో సామెత ఉంది కదా, చెమట చిండితేనే రా డబ్బులు వచ్చేటి అంటారుగా, ఎగ్జాక్ట్ ఇదే అండి. ఓకే, సో లాస్ట్ ఇయర్ జనవరిలో సో నేను ఈ బిజినెస్ ఇక్కడనే 100 పీవీతో స్టార్ట్ అయిన నా జర్నీ. 100 పీవీ అంటే 3500 వ్యాపారంతో స్టార్ట్ అయిన నేను ఒక్కరిని మెల్లిమెల్లిగా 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 ఒక 12 నెలల్లో 3.5 కోట్ల వ్యాపారానికి వెళ్ళింది. 3.5 కోట్లు. సో అది ఎట్లా చేసినాం, ఏం చేసినాం, మా మైండ్ సెట్ ఎట్లా డెవలప్ చేసుకున్నాం, మీరు ఎట్లా ఆలోచిస్తే ఇందులో మనం సక్సెస్ తీసుకుంటాం, అవన్నీ నేను మాట్లాడే ముందు I'm inviting my princess.
Yeah, good morning. Good morning అండి అందరికీ. My self AmaniBharath. మేము ఇక్కడే ఉంటాము గోవర్గన్లో. మాకు ఇద్దరు పిల్లలు, అక్షర, ఆశ్రిత. చాలా చాలా హ్యాపీ ఉంది మన CEO గోవర్గన్లో ఇంతమంది లీడర్స్ రావడం, అందరూ శ్రద్ధగా వినడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత చెమట ఇంత ఎండలో కూడా శ్రద్ధగా వింటున్నారంటే చాలా, అసలు మీ అందరికీ ఒకసారి క్లాప్స్ కొట్టాలి ఖచ్చితంగా. ఎందుకంటే చూడండి, లేడీస్ రోల్ అనేది ఎక్కడ ఎక్కువైపోయింది అనేది ఇదే నిదర్శనం అన్నట్టు. మన టీం గోదావరిఖని CEO నిదర్శనం. ఇక్కడ చూసుకుంటే మన దానిలో 10% వాళ్ళు ఉన్నారు, 80% ఇక్కడ ఉన్నారు, అంతేనా? అంటే చూడండి, లేడీస్ అనేది ఎంత ముందుకు వస్తున్నారు ఇక్కడ. హౌస్ వైఫ్లకు ఎంత మంచి అవకాశం అనేది అందరు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి ఈ పొజిషన్లో ఉన్నాం మనం అందరం. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇందులో మాకు VESTIGE బిజినెస్ ద్వారా ఫస్ట్ చెక్ వచ్చేసి 274, హైయెస్ట్ చెక్ వచ్చేసి 2,00,163 రూపాయలు. అసలు 2 లక్షల ఇన్కమ్ అనేది ఎవరికి వస్తాయండి? అసలు ఎంత చదువుకొని ఉండాలి? నేను చదువుకునేది ఏంటండి, డిగ్రీ తెలుగు మీడియం చదువుకున్నా. తెలుగు మీడియం ఉన్న వాళ్ళకి ఎవరికైనా జాబ్లు వస్తాయా? వచ్చినా కూడా 10-12 వేలకు నేను చేయాలి. అది కూడా టీచర్ జాబ్ సంథింగ్ సంథింగ్. అది కూడా ఎన్ని గంటలు కష్టపడాలి మనం? 8 గంటల నుంచి 12 గంటలు కష్టపడాలి ఆ 12,000 జీతానికి. ఇక్కడ మా లారీ ట్రాన్స్పోర్ట్లో డ్రైవర్లకే 20,000 ఇస్తారు. నేను పోయి 12,000 జీతం తీసుకుంటే ఎట్లుంటుంది? నన్ను వెళ్ళనిస్తారా అసలు? వెళ్ళనివ్వరు. బిఫోర్ VESTIGE నేను ఒక హౌస్ వైఫ్ని. ఇప్పుడు చూడండి, ఇంత ఇన్కమ్ తీసుకుంటున్నామంటే కేవలం VESTIGE ద్వారా సాధ్యమైంది మనకి. ఇక్కడ అన్లిమిటెడ్ పైసలు ఉన్నాయి ఇక్కడ. అదొక్క విషయం అర్థమైంది కాబట్టి మేము దీన్ని వదలట్లేదు. ఇంత ఎండలో కూడా వచ్చినాం, 2 లక్షలు ఇన్కమ్ పెట్టుకొని ఇంటి దగ్గర కూర్చోవచ్చు మేము. అయినా కూడా వచ్చినామంటే ఇది మా బిజినెస్, మేము చేసుకోవాలి. ఎవరిది వాళ్ళు వాళ్ళ బిజినెస్ అనుకుంటేనే ఇక్కడ ముందుకెళ్ళగలుగుతాం. అదొక్కటే సింపుల్గా, ఇది నా బిజినెస్, నా కంపెనీ, VESTIGE కంపెనీ మీది అనుకోండి అంతే. అట్లా అనుకుంటేనే ఇక్కడ డబ్బులు వస్తాయి మనకు. అట్లా అనుకుంటున్నాం కాబట్టి ప్రతి సీఈఓకి అటెండ్ అవుతున్నాం, ప్రతి సీఈఓకి ప్లాన్స్ చెప్తున్నాం, డెమో ఇంపార్టెన్స్ చెప్తున్నాం, లేడీస్ రోల్ గురించి చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం? ఇంత కష్టపడుతున్నామంటే అందరు చేసేది పిల్లల కోసం, మేము చేసేది కూడా అంతే. మాకు ఇన్కమ్ ఉంది, ఇప్పుడు చాలా మందికి తెలుసు మాకు ఇన్కమ్ ఉందని, అయినా కూడా ఎందుకు చేస్తున్నాం, ఎందుకు ఇంత కష్టపడుతున్నాం? పిల్లల కోసం. వన్స్ ఏమైనా అయినా మాకు ఏమైనా అయినా కూడా లారీ ట్రాన్స్పోర్ట్ ఆగిపోయినా సడన్లీ మాకు ఏమైనా డబ్బులు వస్తాయి అక్కడ నుంచి? ఇన్కమ్ అనేది మాకు జీరో. ఇక్కడ చూడండి, మాకు టీం అనేది ఫామ్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ మేము ఉన్నా లేకున్నా, భూమి మీద లేకున్నా కూడా మా పిల్లలకు 1,00,000 రూపాయలు ఇన్కమ్ వస్తుంది.
అంటే అదొక్కటైతే అర్థమైపోయింది. టీం ఫామ్ చేసుకుంటాం, ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇంకా ఇంకా కూడా టీం అనేది వస్తుంది. ఎందుకంటే మన సక్సెస్ చూసి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఇప్పుడు మన ఎవరు చూసినా కూడా ప్రోడక్ట్స్ గురించి చెప్పినాక కదలకున్నా కూడా చెక్ చూసని వస్తారు మనకు. ఇక్కడ అదే జరుగుతుంది. 1,00,000 రూపాయలు ఇన్కమ్ వచ్చినప్పుడు కదిలిన ఉన్నారు, 2 లక్షలు ఇన్కమ్ వచ్చినప్పుడు కదిలిన ఉన్నారు. ఇంకా ఇంకా కూడా చెక్ పెరుగుతా అంటే ఇంకా ఇంకా కూడా పీపుల్స్ వస్తూ ఉంటారు మనకు. అంటే ఇన్కమ్ అనేది అన్లిమిటెడ్ ఇక్కడ ఉంది కదా. ఎక్కడనో పొద్దంతా కష్టపడే కంటే ఇక్కడ చిన్న చిన్న పనులు చేస్తే మనకి ఇన్కమ్ వస్తుంది కదా. ఆ ఒక్క విషయం అయితే అర్థమైందండి. చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. బిఫోర్ VESTIGE ఒక హౌస్ వైఫ్ అంటే నా జీవితం అనేది మొత్తం వంట రూమ్లో గడిచిపోయింది. ఇప్పుడు చూడండి, ఒక కొన్ని వేల మందిలో రికగ్నేషన్ తీసుకుంటున్నా. రికగ్నేషన్ అంటే ప్రతి ఒక్కరికి కావాల్సిందే, అంతేనా? హౌస్ వైఫ్లకి ఏముంటుందండి? రికగ్నేషన్ ఉండదు, ఏముండదు. ఎంత కష్టపడ్డా కూడా మనకు పేరు ఉండదు అక్కడ. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పనులు చేస్తే ఇక్కడ శాల్వాలు కప్పుకుంటాం మనం. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అయినా కూడా ఒక శాల్వా కప్పుతున్నారు అందరికీ తెలుసు 60 సంవత్సరాలకి. ఇప్పుడు చూడండి, పిన్ని పిన్నికి ఇక్కడ సెలబ్రేషన్ ఉన్నది. ఇలాంటి లైఫ్ అందరికీ రావాలి, మన ఒక్కరికే కాదు. అందరూ ఇందులో అందరూ నైపుణ్యం కావాలి. ఆడవాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించాలి. అదొక్కటైతే అసలు వెస్టేజ్కి మనం అసలు thanks చెప్పుకోవాలి, ఇంత మంచి అవకాశం మన లేడీస్కి ఇచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే చూడండి మీరు, నేను ఒక 10 మంది ముందు కూడా నేను మాట్లాడలేకపోతుంటే ఇంతకుముందు, ఇప్పుడు చూడండి ఎంతమంది అయినా నేను మాట్లాడగలుగుతున్నా. కేవలం ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? VESTIGE ద్వారా ఇంత ధైర్యం వచ్చింది, అంతేనా? చదువుకోలేదు, నార్మల్ తెలుగు మీడియంలో చదువుకున్నా, జాబ్ లేదు, ఏం లేదు, ఇన్కమ్ లేదు, పిల్లలు చూసుకోవడం అదే గడిచిపోయింది. ఇప్పుడు చూడండి VESTIGE ద్వారా ఎంతమంది ముందైనా మన పోలీసులకు కూడా ప్లాన్ చెప్తున్నాం ఇక్కడ. అంటే అంత ధైర్యం అనేది మనకి ఇక్కడ వస్తుంది. కొద్ది రోజులు ఇందులో ఓపికతో ఉండాలి. సింపుల్ చెప్పాలంటే ఓపిక ఉంటే ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ వస్తుంది. నేనైతే ఇప్పటి వరకు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఓకే ఇన్కమ్ అనేది, తర్వాత ఇప్పుడు ఇన్కమ్ కూడా ఓకే. కానీ నేను బిఫోర్ మ్యారేజ్ నేను చాలా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన. మిడిల్ క్లాస్ అంటే అందరికీ తెలుసు కష్టాలు ఎట్లుంటాయో. బయటికి ఓపెన్గా బాగుంటారు, లోపల మొత్తం ఏమున్నా కూడా బయటికి కక్కలేక మింగలేక పరిస్థితి ఉంటుంది, అంతేనా? బయటికి ఏం చెప్పుకోలేము మనము. అలాంటి పరిస్థితి నుండి మంచి ఇంట్లో పడ్డా మంచి ఇన్కమ్ తీసుకున్నాం. అక్కడ మంచి ఇన్కమ్ ఉంది, లైఫ్ అనేది ఓకే, కార్లో తిరుగుతానా సూపర్ అయినా కూడా చేస్తున్నాం. అంటే ప్రతి ఒక్కరూ మాలాంటి మధ్యతరగతి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి అవకాశం మేము ఇవ్వలేము. అది వెస్టేజ్లోనైతే ఎంతో మందికి అవకాశం ఇవ్వచ్చు ఇక్కడ. అదొక్కటి అర్థం చేసుకున్నాం. ఎంతోమంది మిడిల్ క్లాస్ పీపుల్స్ అయితే ఉన్నారు. 20,000కు పనిచేసే వాళ్ళు ఉన్నారు, 30,000కు పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. అవి సరిపోతున్నాయి అసలు? ఆ 20,000 జీతం వచ్చిందంటే 5 రోజులు కూడా ఉండదు మన అకౌంట్లో. ఈఎంఐలు కట్ అయితే ఈఎంఐలు చేసుకుంటా మళ్ళీ గడుస్తూ ఉంటుంది నెల మొత్తం. మళ్ళీ నెల నెల వరకు మనం ఆగాలి జీతం కోసం. ఇక్కడ చూడండి, ఇన్కమ్ అనేది వన్స్ మనకు స్టార్ట్ అయిందంటే మనము కింద ఉన్న వాళ్ళని మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తే ఇన్కమ్ అనేది డబుల్ త్రిబుల్ అవుతుంది. ఇక్కడ లాస్ట్ జనవరిలో 31 చెక్ ఉండే మాకు, 31,000 చెక్కు. ఇప్పుడు జనవరిలో వచ్చేసరికి 1,00,000 ప్లస్ ఉన్నది, అంటే నాలుగింతలు పెరిగింది. ఇప్పుడు ఏదన్నా జాబ్ చేసినా కూడా మనకు అది డబల్ ఎప్పుడవుతుందండి? చాలా సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ నాలుగింతలు ఐదింతలు తీసుకుంటున్నాం వన్ ఇయర్లోనే. ఇప్పటి వరకు ఇప్పుడు 14 నెలలు అవుతుందండి, 16 లక్షల ఇన్కమ్ తీసుకున్నాం మేము VESTIGE ద్వారా.
అంటే యావరేజ్గా చూసుకున్నా 1 lakh ప్లస్సే తీసుకున్నాం ప్రతి మంత్. ఇప్పటి వరకు 5 తులాల బంగారం తీసుకున్నాను నా బిడ్డలకు. అసలు తీసుకునే అవకాశం ఉన్నదా? బంగారం కొనుక్కునే అవకాశం ఉన్నదా? 1,00,000 రూపాయలు అట తులం, అంతేనా? పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కొంటున్నారు పెళ్ళిళ్ళలో అయితే. మనం చూస్తే మనకి మనం అమ్మ వాళ్ళు పెట్టిన బంగారం వేసుకొని పోవాలి, ఏమైనా కొనుక్కునే ఛాన్స్ ఉన్నది మనకు? అది ఇక్కడ చూడండి, ఇదంతా ఎక్స్ట్రా ఇన్కమ్ కదా. ఎక్స్ట్రా ఇన్కమ్ తోటి మనం ఏమైనా చేసుకోవచ్చు. ఇక్కడ సార్ ఒకటే మాట అన్నారు జాయిన్ అయినాక, నాకు సపోర్ట్ చేయి, డబ్బులన్నీ నీకే ఇస్తా, అంతే సింపుల్గా అదొకటే మాట అన్నారు. ఎవరైనా కనెక్ట్ అవుతారు దానికి. వైఫ్లకు డబ్బులు ఇస్తానంటే ఏమన్నా ఉంటుందండి? మీ ఇష్టం ఖర్చు పెట్టుకో అంటే, బ్యాంక్ బ్యాలెన్స్ ఇంత ఉంటుంది, నీ ఇష్టం ఏమన్నా చేసుకో అంటే అట్లా కనెక్ట్ అయినా అండి. 3 జనరేషన్ ఇన్కమ్ ఉందని మాకు చాలా కనెక్ట్ అయిపోయింది. మళ్ళీ నా హెల్త్ బాగాలేకుంటే కిడ్నీలో స్టోన్స్ ఉంటే నాకు దీని ద్వారా క్యూర్ అయిపోయింది. ఆరోగ్యం గురించి, ఆరోగ్యం ప్రోడక్ట్స్ అంటే హెల్త్ సప్లిమెంట్స్ కూడా బాగున్నాయి కదా, మనకు మంచిగా అయింది. మన రిజల్టే 10 మందికి చెప్దాం. ఆరోగ్యం గురించి చెప్పే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళని మనం పట్టించుకోవడమే చాలా కష్టం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, 10 మంది ఆరోగ్యాన్ని మంచిగా చేసుకుంటూ ఇక్కడ డబ్బులు తీసుకుంటున్నాం, ఆరోగ్యం ఇస్తూ ఆదాయం తీసుకుంటున్నాం కదా. ఎవరిని మోసం చేస్తలేము ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితో డబ్బులు కట్టిపిస్తలేము, బలవంతంగా ఇరికిస్తలేము, ఇలా స్కామ్ చేస్తలేము. న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, డెమో వేస్తాను, క్వాలిటీ నచ్చితేనే వాడండి మీరు, బలవంతం ఏం లేదు. ఒక్కసారి వాడినంటే వాళ్ళు విడిచిపెడతారా? అస్సలు విడిచిపెట్టరు. మన ప్రోడక్ట్స్ కనుక వాళ్ళు వాడిన అనుకోండి, ఎవరైనా కూడా వాళ్ళు అసలు చచ్చేదాకా కూడా ఇవే ప్రోడక్ట్స్ వాడతారు, అంత క్వాలిటీ ఉంటాయి. సప్లిమెంట్స్ అయితే అసలు కుప్పలు కుప్పలు ఇచ్చినాం అనుకోండి. మోకాళ్ళ నొప్పులకైతే కొన్ని వేల మందికి ఇచ్చినాం, అందరు బాగా అయిపోయినారు, ఎవరి దగ్గర రిమార్క్ లేదు, అన్ని ప్రొడక్ట్స్ బాగున్నాయి. మా డాడీ కూడా ఒక 1 year back paralysis వచ్చిందండి, పక్షవాతం. అంటే కిడ్నీ లెవెల్స్ అన్నీ, క్రియాటిన్ లెవెల్స్ అన్నీ ఎక్కువ అయిపోయినాయి. మా డాడీకి ఏమైందంటే కోమాలకు వెళ్ళిపోయిండు. షుగర్ అనేది 500 అయిపోయింది. 500 ఎబో అయ్యేసరికి కాళ్ళు చేతులు అన్నీ పడిపోయినాయి. కోమాలకు వెళ్ళిపోతే కరీంనగర్ తీసుకెళ్ళాం, మంచిర్యాల పట్టలేదు. అట్లాంటి మనిషి ఏమైందంటే ఒక 1 వీక్ ఉన్నాం, ఓకే డిశ్చార్జ్ చేసేసిండ్రు, ఒక 1 lakh ఖర్చు అయిపోయింది. కరీంనగర్ హాస్పిటల్ అంటే మీకు అందరూ తెలుసు, కుప్పలు కుప్పలు దోచుకుంటారు. ఒక్క మనిషి ఏంటంటే అక్కడ 20,000 50,000 లేని మనం బయటికి రాము. అట్లాంటి మనిషి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినాం, అయినా మంచిగా కాలేదు. బయటికి వచ్చినాం, ఇంటి దగ్గర తీసుకొచ్చినాం, అయినా కూడా స్టిక్తో నడిచేది నాన్న. స్టిక్తో నడిచిందంటే మా నాన్న మిడిల్ క్లాస్ అని చెప్పినాం కదా, చిన్న షాప్ ఉండే మా అమ్మ వాళ్ళకు, అది ఒక మామూలు ఒక 20,000 ఇన్వెస్ట్మెంట్ తోటి షాప్ పెట్టుకున్నారు. అలాంటి ఇన్వెస్ట్మెంట్లో ఎంత ఇన్కమ్ వస్తుంది? చాలా తక్కువ వస్తుంది. అట్లాంటి మనిషి సామాన్ తెస్తేనే అమ్మ కిరాణా షాప్ నడిపించేది. అలాంటి మనిషి మొత్తం మంచాల పడుకున్నాడు. ఇన్కమ్ ఎక్కడ ఉంటుందండి? మా మమ్మీ వెళ్ళి ఎంత ఎంత చేసినా కూడా వర్క్ అనేది అక్కడ వర్కౌట్ కాదు, ఒక్కసారి వెళ్తుంది. మా డాడీ అయితే 2 టైమ్స్ వెళ్ళి సామాన్ తీసుకొస్తే మా మమ్మీ సేల్ చేసేది. అట్లాంటి మనిషి మొత్తం బెడ్కే సిక్ అయిపోయాడు. మనకేమనిపిస్తుంది, అరే ఏమన్నా వాడితే అప్పుడే ఇందులోకి వచ్చినాం స్టార్ట్, అప్పుడే కొత్తగా అమ్మ ఎన్ని సంవత్సరం ఇప్పుడు నెల నెలలు వాడుతున్నావు కదా బయట మెడిసిన్, నాన్న అదే స్టిక్తో నడుస్తాడు, ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉందా? లేదు. ఒక్కసారి మన దానిలో వాడి చూద్దాం, ఎంతోమందికి ఇస్తున్నాం కదా అనేసి ఒకటే B12 spray ఇచ్చిన మా డాడీకి. 1 మంత్ తర్వాత రోజు కాల్ చేస్తూ ఉంటారు అన్నట్టు. 1 మంత్ తర్వాత అమ్మ B12 spray అయిపోయింది అనేసి అడిగిన, అయిపోయిందిరా B12 spray అయిపోయింది, నాన్న స్టిక్ లేకుండా నడుస్తాను అనేసి అన్నాడు.
చూడండి, మంచాల్లో పడుకున్న వ్యక్తిని కూడా నడిపించింది మన సప్లిమెంట్స్. అంటే అలాంటి పేషెంట్స్కి కానీ ఎన్నో జబ్బులకి ఇక్కడ నయమవుతున్నది కదా. ఒక డాక్టర్లం అయిపోయినాం ఇక్కడ. ఇప్పుడు సప్లిమెంట్స్ అన్నీ వాడతారు. మా నాన్న ఎంత యాక్టివ్ అంటే వస్తే యాక్టివ్. ఒకరోజు ఇక్కడ తీసుకొస్తా. అంటే మంచాల పడుకున్న వ్యక్తి యాక్టివ్ అయ్యి మనం మెట్లెక్కి వస్తూ ఉంటే ఎట్లుంటుంది మనకు? సూపర్ ఉంటుందా ఉండదా? అంటే మా నాన్న ఎగ్జాంపుల్ చెప్పి కూడా చాలామంది పేషెంట్లకు ఇచ్చినాం మేము. ఎందుకంటే అది అబద్ధం కాదు కదా, అది నిజం, రియల్, ఫేక్ లేదు ఇక్కడ. ఖచ్చితంగా సప్లిమెంట్స్ అన్నీ 100% వర్కౌట్ అవుతాయి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నా అండి. హెల్త్ గురించి కూడా మేము మంచిగా అయినాం, మేము అందరికీ మంచిగా చేస్తున్నాం, దాంతో డబ్బులు తీసుకుంటున్నాం, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పటి వరకు చూడండి, ఇప్పుడు మనకు డబ్బులు సరిపోని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నాం. ఆ ఇంటింటికి చూసుకుంటే ఆరోగ్య సమస్య ఉన్నది, ఆరోగ్య సమస్యని తీర్చి చేస్తున్నాం. దాని ద్వారా మనం ఇన్కమ్ తీసుకుంటున్నాం, సక్సెస్ తీసుకుంటున్నాం. లేడీస్కి అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఇలా ఈ పొజిషన్లో నిలబడి మాట్లాడడానికి. నేను చదువుకున్న చెప్పినా కదా తెలుగు మీడియం అనేసి, ఎక్కడ కూడా ఇంత మంచి రికగ్నిషన్ నేను పొందకపోతుండే. ఒకవేళ పీజీ బీటెక్లు చేసినా కూడా నాకు ఇంత మంచి రికగ్నిషన్ రాకపోతుండే. అక్కడ ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇంత సక్సెస్ మా సార్ ద్వారా నేను తీసుకున్నాను. నేను చాలా అదృష్టవంతురాలు అనుకుంటా ఇప్పుడు. కానీ సార్కి కొంచెం సపోర్ట్ ఇస్తే నాకు ఇంత మంచి రికగ్నిషన్ తెచ్చిపెట్టింది మా సార్ నాకు, అంతేనా? అది మీ అందరికీ తెలుసు. సార్ అన్నారు ఒక 3 months 4 months నేను చేసిన తర్వాత నా బండి కదులుతలేదు అన్నాడు. ఎందుకంటే లేడీస్ వచ్చేసిండ్రు కదా, లేడీస్ నచ్చిండ్రు, మీరు ఖచ్చితంగా రావాలి, నువ్వు వస్తేనే ఇక్కడ వర్కౌట్ అవుతుంది, సపోర్ట్గా ఉండు నాకు అనేసి నేను కూడా నేర్చుకున్నా, అన్నీ చేసుకున్నా. సార్ లాగా డూప్లికేట్ అయిపోయినాం, ఖచ్చితంగా సార్ లాగానే మాట్లాడుతున్నాం. సార్కి అసలు సీఈఓలో ఛాన్స్ ఇవ్వట్లేదు, మేము 1 hour మేమే మాట్లాడుతున్నాం. అంటే అట్లా డూప్లికేట్ చేసేసింది సార్. సార్ ఇప్పుడు రెస్ట్ తీసుకున్నా సరిపోతుంది మనకు వచ్చి. అంటే అట్లా అందరినీ తయారు చేసిండు సార్ కూడా, డూప్లికేట్ లాగా అయిపోయినాం అందరం. స్నేహ మేడం కానీ, మౌనిక మేడం కానీ, అనుష మేడం కానీ, రమ్య మేడం కానీ, ప్రతి ఒక్కరు సార్ లేకున్నా కూడా వాళ్ళు మెయింటైన్ చేసే స్థాయికి వాళ్ళు ఎదిగిండ్రు సార్ వల్ల. అందరికీ అంత ధైర్యం ఇచ్చిండు సార్, భరత్ సార్. ఇప్పుడు చూడండి, గోదావరి కల్లా ఫస్ట్ క్రౌన్ మనమేనా, ఫస్ట్ యూసీడీ మనమేనా, ఫస్ట్ డిఈసిడి మనమే. తొందరలో ఉన్నది అది, ఖచ్చితంగా 1 year లోపు ఖచ్చితంగా కొడతాం. మేము ఒకటే డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తున్నామండి. యూసీడీలో కానీ ఏ పిన్నులో కానీ ఇన్కమ్ కనబడాలి కదా. మేము 5 లక్షల ఇన్కమ్ కోసం వర్క్ చేస్తున్నాం ఇప్పుడు. 5 లక్షల ఇన్కమ్ ఎలాంటి కలెక్టర్ కూడా రావు, అంతేనా? ఇక్కడ 5 లక్షల ఇన్కమ్ తీసుకొని మనం చూపిస్తాం. ఇక్కడ అంత కాన్ఫిడెంట్ అనేది మాకు వచ్చేసింది. 2 lakhs income రాగానే 5 lakhs ఖచ్చితంగా జనవరి లోపు 5 lakhs income తీసుకుంటాం పక్కా, ఇది తగ్గేదే లేదు. ఓకేనా? ఓకే అండి, thank you. My back my husband.
Yeah, okay. So ఎట్లా నడుస్తుంది? బాగుందా? ఓకే, డబ్బులు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, అవునా? రికగ్నిషన్ ఉన్నది, ఫారెన్ ట్రిప్స్ ఉన్నాయి, అవునా? బాగుందా? లైఫ్లో ఎప్పుడు వినని పదాలు కొన్ని డ్రీమ్ అనే పదాలు వింటాను. ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను. నువ్వు చిన్నప్పుడు ఏమవుతావంటే ఏం తెలియదు, అప్పుడు ఏదో డాక్టర్ అయితే ఇంజనీర్ అవుతాను.
అవునా? అరే ఇప్పుడు నీ డ్రీమ్ ఏంటంటే మనని వింత చూస్తారు. సో ఇంత మధుకర్ సార్ చెప్పినప్పుడు చిన్నప్పుడు మా ఇంట్లో కూడా అండి, సో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదే, బాగా చదువుకో, మంచి మార్కులు తెచ్చుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో. బాగా చదువుకున్నాం, మంచి సర్టిఫికేట్ పొందే టైంలో ఇటువంటి ఒక ఆపర్చునిటీ 2009లో నేను తీసుకున్నాను అనమాట. VESTIGE కాదు, వేరే కంపెనీ. అక్కడ ఇలాంటి మీటింగ్, పెద్ద మీటింగ్, ఒక 10-15 వేల మంది మధ్యలో ఒక మీటింగ్ అటెండ్ అయినాక నాకు అర్థమైంది ఏంటంటే చదువుకుంటేనే సక్సెస్ కాదు. అవునా? ఇప్పుడు ఇక్కడ నాకు లాస్ట్ మంత్ VESTIGE ద్వారా 2,00,163 రూపాయలు వచ్చినాయి. మరి గోవర్కన్లో నాకు తెలిసి ఏ బాగా చదువుకు ఏ కాలేజ్ ప్రొఫెసర్ కూడా 2 లక్షలు ఉన్నాయి. జస్ట్ ఇక్కడ నేను కష్టపడ్డది 15 నెలలు. మొదటి నెల 274 రూపాయలు, మూడవ నెల 50,000, ఆరవ నెల 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు నాన్ స్టాప్ మెయింటైన్ చేస్తూ ఆరవ నెల నుంచి 15వ నెలకి 2,00,063 రూపాయలు. ఇక్కడ నాకు చదువు ఏమైనా ఉపయోగపడ్డదా? నాకు ఒక్కటే ఒక గోల్ ఉంది, ఈ డిసెంబర్ వరకు నెలకి 5 లక్షలు తీసుకోవాలండి. 5 లక్షలు. మీ గోల్ ఏంటిది అనేది ఇక్కడ అడుగుతున్నా నేను. What is your goal? Me goal ఏంటిది? ఓకే, మీకు మీరు పెట్టుకోండి. ఓకే, ఇక్కడ ప్రతి ఒక్కటి సాధ్యమే. నా దగ్గర ప్లాన్. ఇప్పుడు నేను 0 నుంచి స్టార్ట్ అయిన నేను 2 లక్షల వరకు నేను ఎట్లా రీచ్ అయినా నాకు మొత్తం బ్యాక్ మొత్తం తెలుసు కదా. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి హైదరాబాద్ ఆల్రెడీ వెళ్ళినా, ఇప్పుడు హైదరాబాద్ తొవ్వ ఎట్లా నాకు తెలుసు. ఇప్పుడు మీరు గోరఖ నుంచి స్టార్ట్ అయ్యారు, నేను ముళ్ళ బాటలో నడిచి మీకు ఇప్పుడు పూల బాట వేసిన. ఒకప్పుడు CEO meeting లేవు ఇక్కడ, CEO meeting లేవు, జూమ్ మీటింగ్ లేవు, ఈ CNC plan కూడా తెలియదు అప్పుడు ఎవరికి. ఒకటే జెండా పట్టుకుని CNC CNC 100 PV 100 PV 100 PV 100 PV, kabaddi kabaddi kabaddi, జై తెలంగాణ జై తెలంగాణ, CNC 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 అట్లా చేసుకుంటూ పోతే ఇక ఈడ పడ్డాం. కష్టపడండి, ఇక్కడ ఒక్కటే కష్టం. ఇంతకుముందు మధుకర్ సార్ చెప్పినప్పుడు కష్ట సుఖాలే అంటారు, కష్టే ఫలి. కష్టపడితేనే ఏదైనా వస్తుంది. ఇప్పుడు మేము 2 లక్షలు తీసుకున్నామని అంటే మేము ఇంట్లో కూర్చుంటే రాలే, కష్టపడ్డాం మేము కూడా. కానీ ఇక్కడ బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే మీరు పడే కష్టము అనేది తాత్కాలికమవుతుంది. అర్థమైందా చెప్పింది? ఇప్పుడు మీరు ఉద్యోగంలో కష్టపడితే 30 రోజులు కష్టపడాలా, అట్లా 60 సంవత్సరాలు కష్టపడాలి. రాజేష్ సార్ అంతేనా మేడం? సౌజన్య మేడం ఎంప్లాయీస్ ఉన్నారు, 60 సంవత్సరాలు మీ ఉద్యోగంలో మీరు కష్టపడాలా, అయినా మరి మీకు ఇవన్నీ వస్తానయా? పక్కా అసలు. కానీ నేను 15 నెలలు కష్టపడ్డా, ఆల్మోస్ట్ నేను ఇప్పుడు ఇందులో ఉన్నా. నేను ఇప్పుడు లేకపోయినా కానీ నేను ఇందులో ఉంటా. మీరు కష్టపడతారు, నేను కష్టపడతాను. నెట్వర్క్ మార్కెటింగ్లో గొప్పతనం ఏంటంటే మీ జాబ్లో మీరు ఒక్కరే, కానీ VESTIGEలో నేను ఒక్కని కాదు, 7,500 మంది నా సైన్యం. అర్థం చేసుకోండి. కొంతకాలం కష్టపడితే ఎక్కువ కాలం ఎంజాయ్ చేయొచ్చు లైఫ్లో. 60 సంవత్సరాలలో రానిది కూడా 2 సంవత్సరాలలో తీసుకోవచ్చు. మంచిగా వినండి. 60 ఏండ్లలో మీరు చూడని లైఫ్ 2 సంవత్సరాలలో చూడొచ్చు.
ఫ్లైట్ అసలు ఈ బిజినెస్లో లేకపోతే చాలామంది ఫ్లైట్ అనేది కూడా మర్చిపోతారు. ఫ్లైట్ అనేది డ్రీమా కాదా సార్? చిన్నప్పుడు పోతుంటే అమ్మ ఫ్లైట్ చూపించి మన అమ్మ అన్నం తినిపించింది. కానీ ఇది మనం ఫ్లైట్ ఎక్కుతానమా? డ్రీమ్ లేదు. కానీ ఈరోజు ఈ VESTIGE ద్వారా సో మేము లాస్ట్ 1.5 బ్యాక్ 2 దేశాలు, 4 ఫ్లైట్లు, సముద్రంలో ఒక రోజు మొత్తంలో షిప్లో ఉన్నాం, క్రూజ్ షిప్లో. ఈ నవంబర్లో మళ్ళీ థాయిలాండ్ వెళ్తాను. సంవత్సరానికి 2 ట్రిప్పులు. నేను ఇంకో 30-40 ఏళ్ళు అయితే బతుకుంటా వెస్టీజ్లా. ఓ 100 దేశాలు అయితే తిరుగుతా VESTIGE ద్వారా. చూడండి, దేశాలు తిరుగుతానా? నాకు ఇప్పుడే 2 లక్షలు ఉన్నది, ఇంకో 10 ఏళ్ళకి 5 లక్షలు అన్నది. మేడం సౌజన్య మేడం, మీ జాబ్లో ఇంకో 10 ఏళ్ళకి 2 లక్షలు వస్తాయా? పక్కా రావు. వెస్టీజ్లో ఉండి, సిఎన్సిలో ఉండి, ఇలాంటి మీటింగ్లు అటెండ్ అయ్యి కొంచెం పని చేసుకుంటూ పోతే కష్టం ఏమన్నా వచ్చినా కానీ ఇక్కడ మీకు డబ్బులు వస్తాయి. కష్టం అంటే ఏం లేదు, ఇప్పుడు ఎండలో కూర్చోబెట్టినాం మిమ్మల్ని. ఎవరి కోసం అంటే నా కోసమా? నా కోసం అయితే నేను కూర్చోబెట్టలేదండి. ఎందుకంటే సమత మేడం కాలం 2,70,000 వస్తాయి, నాకు 2 లక్షలు వస్తాయి, మధుకర్ సార్కి 1,20,000 వస్తాయి. మేము ఈ నెల ఏకపోయినా నాకైతే లక్ష వస్తాయి. నేను VESTIGE చేస్తేనే బతికేది కూడా కాదు, మిమ్మల్ని గెలిపించడం కోసం. నేను లక్ష 2 లక్షలు తీసుకున్న కిక్ నేను చాలా టీంలో చాలామందికి చెప్పిన, అది నాకు ఇంపార్టెంట్ కాదు, మీ చెక్ ఇంపార్టెంట్. సో మీరు 1,00,000 రూపాయలు వెళ్ళడానికి ఒక 1 ఇయర్లో ఏం పనులు చేయాలి, ఏం చేయాలి అనేది అన్నీ కూడా సో సమత మేడం చెప్తారు. సో నేను ఎక్కువ టైం తీసుకోను, ఎందుకంటే సమత మేడంది almost all half an hour session ఉంటుంది. సో ఎగ్జైటెడా? కష్టపడదామా? ఓకే, కష్టానికి సబ్స్టిట్యూషన్ లేదు. కష్టపడితేనే డబ్బులు వస్తాయి, కష్టపడితేనే లక్ష వస్తాయి. ఇక్కడ లక్ష ఊరికే రావు. ఎవరన్నా ఊరికే ఊరికే లక్ష వస్తాయని చెప్పినా కూడా మీరు నమ్మకండి. కొత్త వాళ్ళు, కొత్తగా ఎవరైతే వచ్చిర్రో కష్టపడాలి. కానీ ఏం కష్టపడాలి? ఇక్కడ వారం వారం మీటింగ్ జరుగుతుంది. నెక్స్ట్ వారం నుంచి ఇంత ఎండలో ఉండదండి, సాయంత్రం 5 గంటలకు ఉంటుంది. 5 గంటలకు చేద్దాం మనం, ఓకేనా? సాయంత్రం 5 గంటలకు చేద్దాం, ఇంత ఎండలో ఉండదు. నెక్స్ట్ వీక్ నుంచి ఈవినింగ్ టైంలో చేద్దాము. సో మేము మొత్తం అట్లనే చేద్దాము. సో జూమ్ మీటింగ్ ఉంటుంది. నిద్ర లేవడం, నిద్ర లేచి పక్కలో కూడా వినుడు కాదు, లేచి వినాలా, కూర్చొని వినాలా. అప్పుడే అది బుర్రలోకి పోతుంది. బెడ్లో పడుకొని ఉంటే అది బెడికే పోతుంది, దేనికి పని చేయదు అది. ఓకే, సో జూమ్ మీటింగ్కి వచ్చి నేర్చుకొని, ఇలాంటి మీటింగ్లకు వచ్చి నేర్చుకొని, CNC 100 PV అనే ఒక నినాదంతో డెమో కిట్ పెట్టుకొని పని చేసుకుంటూ పోండి. 1 ఇయర్ తిరిగేసరికి మీకు 1,00,000 రూపాయలు వస్తాయి. లక్ష గోదావరిఖనిలో చూడండి, 2 లక్షలు సంపాదిస్తున్నామంటే ఇదే 2 లక్షల కోసం హైదరాబాద్కి వెళ్ళి పనిచేస్తారు. గోదావరిఖనిలో ఉండి 2 లక్షలు సంపాదిస్తాను, మామూలు విషయం కాదు ఇది. ఒక 10 మందిని తీసుకురండి, 2 లక్షలు సంపాదించేవాళ్ళని గోదావరిఖనిలో తీసుకొస్తారా? ఈరోజు నేను ఇంత ముందుకు వచ్చి నా సీక్రెట్లు చెప్తాను. CNC చేసి 2 లక్షలు తీసుకున్నా, ఇలాంటి మీటింగ్లకు అటెండ్ అయ్యి నేర్చుకొని తీసుకున్నా. చూడండి, నా సీక్రెట్స్ అన్నీ ఇక్కడ రివీల్ చేస్తాను మీకు. సో కాబట్టి చాలా పెద్ద ఎత్తున అందరు కష్టపడండి, డెఫినెట్గా మీ అందరు 1,00,000 రూపాయలు తీసుకోవాలి. సో నెక్స్ట్ లీడర్ అండి. సో చాలా పెద్ద లీడర్, ఓకే, చాలా పెద్ద పిన్ను. సో ఎంత పెద్ద పిన్ అంటే ఎంటైర్ తెలంగాణనే షేక్.